తెలుగులో బుల్లితెరి రాణిగా వెలుగొందుతోంది suma. అయితే suma ఇప్పుడు ఇంతటి స్థాయికి వెళ్ళడానికి గల కారణం ఆమె టాలెంట్. అందుకే అందరికీ ఇంతటి అదృష్టం దొరకదు. చాలామంది యాంకర్స్ ఉండొచ్చు, కానీ suma తర్వాత ఎవరైనా అనే స్థాయికి ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు ఎక్కుతూ వెళ్ళింది suma. అందుకే సుమని ఇష్టపడని వారు ఉండరు. ఇదిలా పక్కన పెడితే గెటప్ శ్రీను చేసిన పనికి కన్నీళ్లు పెట్టుకుంది suma. ఇంతకీ ఏం చేశాడో తెలుసా? మామూలుగా బుల్లితెరలో ఏ ప్రోగ్రాం అయినా 2 ఏళ్లకు మించి ఆడదు. అలాంటిది suma తన యాంకరింగ్తో ఎక్కడా ఎవరిని బోర్ కొట్టించకుండా స్టార్ మహిళ ప్రోగ్రాం 3000 ఎపిసోడ్స్ చేసి సరికొత్త ట్రెండ్ సెట్ చేసింది suma. అయితే 3000 ఎపిసోడ్ సందర్భంగా షోకి సెలబ్రిటీ ఫ్యామిలీస్ని ఇన్వైట్ చేశారు. అందులో భాగంగా గెటప్ శ్రీను ఫ్యామిలీ కూడా వచ్చింది. అందుకు suma ఆనందానికి అవధులు లేవు. అంతేకాకుండా గెటప్ శ్రీను సుమను పొట్ట చెక్కలయ్యేలా నవ్వించాడు. నవ్వుతూ నవ్వుతూ suma ఒక్కసారిగా ఎమోషనల్కి గురయ్యింది. ఇంతలోనే షో యాజమాన్యం సుమకు ఇంకొక షాక్ ఇచ్చారు. సుమకు తెలియకుండా suma ఫ్యామిలీని కూడా తీసుకొచ్చారు. అందులో suma కొడుకు కూడా రావటం విశేషం. suma కొడుకు suma గురించి మాట్లాడగానే suma ఆనందానికి అవధులు లేవు. ఒక కొడుకు తన తల్లి గురించి గొప్పగా మాట్లాడితే ఆ తల్లికి కలిగే ఆనందం ఇంకా వేరే దేనివల్ల కలగదు. మొత్తానికి గెటప్ శ్రీను, suma కొడుకు ఇద్దరూ కలిసి సుమను ఏడిపించేశారు. ఏదైతేనేమి suma ఇంకా మున్ముందు ఇంకా మంచి మంచి షోలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీకు suma యాంకరింగ్ ఇష్టమా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.